సాధికారతల దిశగా వారందరినీ కూడా చెయ్యి పట్టుకొని నడిపించే ఘటమే ఈ సిద్ధం కాబట్టే ఇంతగా సిద్ధమైన సమాజంతో మీ జగన్ పార్టీతో యుద్ధానికి బాబుకు మరో మూడు పార్టీలతో పొట్టు పొత్తు పట్టుకోవాల్సి వస్తా ఉంది అనేక పార్టీలతో పరోక్షంగా కూడా పొత్తులు ఎత్తుక్కోవాల్సి వస్తా ఉంది ఇన్ని కుట్రలకు దిగజారాల్సి వస్తా ఉంది ఈ చంద్రబాబు గారి పరిస్థితి చూస్తా ఉంటే ఈ చంద్రబాబు తాను ఇలాంటి నాలుగు మంచి పనులు చేశానని చెప్పలేని ఈ చంద్రబాబు రోజు నన్ను తిట్టడము తిట్టించడము వాళ్ళ ఛానెల్లో వాళ్ళ పత్రికల్లో అదో ఘనకార్యం అన్నట్టుగా చూపించడము ఇది గొప్ప రాజకీయం అవుతుందా అన్నది ఆలోచన చేయమని కోరుతా ఉన్నా మరో వంక మన ప్రభుత్వం వల్ల ఒక కుటుంబంలో వారి పిల్లల చదువుల్లో అక్కచెల్లె మన సాధికారతలో అవ్వ తాతలకు అందిన మనశ్శాంతిలో రైతన్నలకు అందిన ఆత్మస్థైర్యంలో సామాజిక వర్గాలకు దక్కిన ఆత్మ గౌరవంలో ఎలాంటి మార్పులు తీసుకురాగలిగామో అన్నా కనీసపు ఆత్మ విమర్శ కానీ టీడీపీ కానీ బాబు కాని బాబుకు దరువు వేసే ఎల్లో మీడియా కానీ ఏనాడైనా ఆత్మ విమర్శ చేసుకోవడం మీరెవరైనా చూశారా అని అడుగుతా ఉన్నా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇలాంటి వారికి పరిపాలన ఇవ్వడము అని అంటే దాని అర్థమేమిటి ప్రభుత్వం ఎవరి కోసం అందమైన వాగ్దానాలు చేసి అధికారం లాక్కొని ఐదేళ్లు వంచడానికి ఆ వచ్చిన అధికారంతో ప్రజలను లూటీ చేసి దోచుకోవడం దోచుకోవడానికి దోచుకున్నది పంచుకోవడానికి వీళ్ళకు అధికారం కావాలట గమనించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా అదే మీ బిడ్డ పాలనలో నిర్మిస్తా ఉన్న సమాజం ఎలాంటిదంటే ఇక ఏ పిల్లవాడు ఏ ఒక్క పాప తన కులం వల్లనో తన మతం వల్లనూ తన ఆర్థిక పరిస్థితుల వల్లనూ మంచి చదువులు చదువు లేకపోయాను అని అనుకోవటానికి వీళ్ళేని సమాజం మీ బిడ్డ నిర్మిస్తా ఉన్నాడు ధనికులకు ఓ రకమైన చదువు పేదవాళ్ళ పిల్లలకు మరో రకమైన చదువు అన్న వ్యత్యాసం మీ బిడ్డ తుడిచివేస్తా ఉన్నాడు అది కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను ఈ సందర్భంగా ఒక రైతు ఒక కూలి ఒక చెడు వ్యాపారి ఒక పేద కుటుంబం ఒక పేద సామాజిక వర్గం ఇలా ప్రతి ఒక్కరూ ఈ ప్రభుత్వం నా కుటుంబానికి మంచి చేసిందని మంచి చేస్తుంది అన్న నమ్మకాన్ని ఇవ్వగలిగే పరిపాలన ఈ యాభై ఎనిమిది నెలలుగా మీ బిడ్డ అందిస్తా ఉన్నాడు అని చెప్పి కూడా సగర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా పద్నాలుగేళ్ళు చంద్రబాబు ముఖ్యమంత్రిగా చేశాడు మూడు సార్లు తాను ముఖ్యమంత్రిగా చేశానని చెప్పుకుంటాడు మరి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు గారు పేరు చెబితే ఇక్కడున్న మీలో ఎవరికైనా కూడా కనీసం ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క మంచిగా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాను రెండు చేతులు పైకెత్తాన ఇలా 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 పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసేనట్టాడు మరి అలాంటి ఆయన పేరు చెప్తే ఆయన చేసిన పేదవాడి కోసం ఆయన చేసిన ఒక్కటంటే వస్తుందా అని అడుగుతా ఉన్నాను రెండు చేతులు ఇలా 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 మరో వంక మరో వంక మీ బిడ్డ కరోనా కష్టంలో కూడా కరోనా లాంటి కష్టంలో కూడా మీ బిడ్డ ఎప్పుడూ సాకులు ఎత్తుక్కోలేదు సాకులు చూపకుండా ఏ ఒక్క డీబీటీ అంటే ఏ ఒక్క బటన్ నొక్కడం ఆగకుండా నా అక్క చెల్లెమ్మల కుటుంబాలు బాగుండాలి ఆ అక్క చెల్లెమ్మల పిల్లలు బాగుండాలి ఆ అక్క చెల్లెమ్మల బతుకులు బాగుండాలి అని వాళ్ళ కష్టం మీ బిడ్డ కష్టం కన్నా కూడా ఎక్కువ అని చెప్పి భావించి కరోనా లాంటి కష్టాల్లో కూడా ఏ రోజు సాకులు చూపలేదు మీ బిడ్డ బటన్ నొక్కడం ఎక్కడా కూడా మీ బిడ్డ ఆపలేదు అన్నది మీ అందరి సమక్షంలో గర్వంగా కూడా చెప్తా ఉన్నా కాబట్టి మీ జగన్ ఇలా ఈ రోజున స్వచ్ఛమైన మనసుతో మంచి చేశారన్న ఆత్మవిశ్వాసంతో మంచి చేశారన్న ఆత్మ సంతృప్తితో మీ ముందు మరోసారి సవినయంగా నిలబడ్డాడు తలెత్తుకుని మీ బిడ్డ నిలబడ్డాడు మీ అందరి ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా చేయలేని ఏ వాగ్దానాలు మేనిఫెస్టోలో మీ బిడ్డ పెట్టడు నా రాష్ట్ర ప్రజల్ని నన్ను నమ్ముకున్న ప్రజల్ని ఎన్నటికీ కూడా మీ బిడ్డ మోసం చేయడు